దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై వచనం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారలయుండుడి. మరి పేతురుకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము వాక్యమును ధ్యానించుకుందాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైనటువంటి వాక్యము అను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరుడా, పాలు అనగా దేవుని వాక్యము. దేవుని వాక్యము మన హృదయంలో ఎప్పుడైతే ఉన్నదో సకల దుష్టత్వముల నుండి మనము విడుదల పొంది ఉన్నామని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. ఇదిగో ఒకని ఒక బుద్ధి బయటపడుటకు, ఇదిగో ఒక అందమైన స్త్రీని బట్టి, వాడు చెప్పుచున్నటువంటి మాటను బట్టి, వాడు ప్రవర్తిస్తూ ఉన్నటువంటి మాటలను బట్టి, క్రియలను బట్టి మనం అతనిలో ఉన్నటువంటి దుష్టత్వమును మనము తెలుసుకొనవచ్చును. అటువంటి దుష్టత్వములు ఇది క్రీస్తులో రాక మునుపు నీవు కలిగి ఉంటువేమో, కానీ ఇప్పుడు క్రీస్తులోనికి వచ్చినప్పుడు పాలు అనే వాక్యము ద్వారా నీవు సత్యములోనికి నడిపించబడి ఉన్నావు. నీ హృదయంలో ఉన్నటువంటి సకల దుష్టత్వమును తీసివేయబడి ఉన్నావు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమెన్.